హాయ్ అండి, ఈరోజు రెసిపీ అయితే సింపుల్గా రొయ్యల కర్రీ చేయబోతున్నాను. రొయ్యలు మనం ఎంత ఎక్కువ తీసుకున్నా ఫ్రై చేసేటప్పటికి చాలా తక్కువ అయిపోద్ది. పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు, కానీ ఇంటల్లిపాదికి అందరికీ సరిపోవాలంటే ఇంకా సరిపోదు కదా. కాబట్టి ఇందులో మనం ఏదో ఒక కాయగూరలు అయితే కలగూరలాగా మిక్స్ చేస్తూ ఉంటాము. ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది అన్నట్టు కాస్త నీసు వెళ్తే ఇంక తినేస్తారు అన్నట్టు. మరికొందరు పిల్లలు అయితే ఆ కాయగూర తిన్నాం ఇవి తిన్నాం అన్నట్టు విసిగించే వాళ్ళు ఉంటారు. అలాంటి వారి కోసం అండి ఇక్కడ ఈ సీజన్లో దొరికి దుంప తురుమునైతే వేసి కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తిన్నట్లయితే. ఇంకా మరి ఆ దుంప ఏంటో మరి మీకు తెలుసా? మరి ఫుల్ రెసిపీ అయితే చూసేద్దామా? హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక సీజన్లో దొరికే ముల్లంగి దుంపలు అండి ఇవి. ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఇవి తాజాగా ఉంటాయి. ఇంకా అందులోనూ వింటర్ సీజన్లో చాలా బాగా మనకి ఆకుకూరలు అయితే దొరుకుతూ ఉంటాయి కదా, అందులో ఈ ముల్లంగి కూడాను. ఇక్కడైతే ఇవి లేత ముల్లంగి మనం అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడైతే చూసారు కదా, ఆకైతే నేను పక్కన పెట్టేశాను. ఇంకా ముల్లంగి మీద ఉన్న చెక్క అంతా తీసేసి రెండు మూడు సార్లు కడిగేసుకొని ఈ విధంగా తురుము పెట్టేసుకుంటున్నానండి. ఒక బౌల్లో తీసేసుకుంటాను. ఆకైతే ఇప్పుడు ఉపయోగించుకోవడం లేదు కర్రీకి, తర్వాత ఏ పులుసులోకి అది ఉపయోగించుకుంటాను అన్నట్టు పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడ తురుమైతే బౌల్లో తీసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలన్నీ చూసేద్దాం. ఇక్కడ ముల్లంగి దుంప తురుము, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ కట్ చేసుకున్నాను. చిన్న కూర గిన్నెతో రొయ్యలండి ఇవి, ఇంటికాడ శుభ్రం చేసుకున్నవి ఇవన్నీ. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకున్నాను. ఆవునతో ఇంకా నేనైతే తయారు చేయబోతున్నాను కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరిపడిన నూనె అయితే వేసేసుకుని ఇక్కడ కొంచెం జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేగించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం ఇక్కడ నేనైతే కాస్త ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు తగ్గట్టే, మళ్ళీ తర్వాత కూరకు సరిపడేలా వేసుకుంటాను. ఇంకా కాస్త కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసుకుంటే ఒక స్పూన్ వరకు అది కూడా వేసేసుకుంటున్నాను. సో లైట్గా వేగించుకున్నాక ఒక రెండు టమాటాలు అండి సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఇది కూడా కాస్త మగ్గించుకోవాలి. ఇక్కడ టమాటాలు వేగిన తర్వాత రొయ్యలు కూడా వేసేసుకుందాం. ఇక్కడ రొయ్యలు ఏమాత్రం అండి, ఒక హాఫ్ కేజీ రొయ్యలు తోకాపుర లోపల పొట్ట అంతా తీసుకుని క్లీన్ చేసుకుంటే కూరగాయలు రొయ్యలు అవి. ఇంకా అవి వేపుకుంటే మాత్రం ఇంకా కాస్త అందులో పావు పావు వంతు సగం ఇంకా అయిపోతాయి. ఇంక ఇంట్లో పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇంకా ఇంట్లో తల్లి పిల్ల అందరు ఇంకా ఇంట్లో కుటుంబం అందరికీ సరిపోవాలంటే ఇంకా ఎక్కడండి సరిపోద్ది, చాలదు కదా. కాబట్టి ఏదో కాయగూర వేసుకుంటాం. అలాంటప్పుడు ఇక్కడ నేనైతే ముల్లంగి దుంపని ఆ తురుము అయితే వేసి ఈ విధంగా తయారు చేసుకున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసి వేగించుకుంటే ఇంకా బాగా పడుతుంది అన్నట్టు, నీ స్మెల్ కూడా పెద్దగా ఉండదు. ఇక్కడ మూత పెట్టుకొని ఈ విధంగా వేగించుకున్నాను. ఇంకా రొయ్యల్లో వచ్చిన నీరంతా ఎగిరిపోయేంత వరకు బాగా వేయించుకోవాలి రెండు మూడు సార్లు. నీరంతా వెళ్ళిపోయిన తర్వాత చూసారా ఇలా వేగింది కాబట్టి ఇప్పుడు ముల్లంగి తురుము చేసుకున్నాక ముల్లంగి తురుము కూడా వేసేసుకొని, ఇప్పుడు సీజన్లో వచ్చే ముల్లంగి తురుము కాబట్టి లేతగా ఉంటుంది, ఇంకా నీరు కూడా ఎక్కువే ఉంటుందండి. నీరు శాతం పోయేంత వరకు మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు మూడు నిమిషాలు బాగా వేగించుకుంటే తొందరగా వేగిపోద్దండి. పెద్దగా వేగించే పనే లేదు. ఇంకా ఇలా చూసారు కదా ముల్లంగి తురుము ఇంకా చాలా సింపుల్గా అండి. ఇంకా కర్రీ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు.
ఇంకా ఇలా అండి, ఇది రైస్ రోటీ దేంట్లో తీసుకున్నా సరే చాలా బాగుంటుంది కర్రీ. చాలామంది చిన్నపిల్లలు అయితే మాత్రం ముల్లంగి దుంపలు ఇష్టపడిన వారు ఉంటారు కదా, అలాంటి వారి కోసం అండి ఈ రెసిపీ. ఈ విధంగా ముల్లంగి దుంప తురుము చేసుకున్నట్లయితే చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. ఇంకా చివరిగా చూస్తూ ఉండగానే రొయ్యలు అయితే వేగిపోయేవి. కారపొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఇంకా కొత్తిమీర కాస్త, ఇంకా అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటే రెడీ అయిపోయిందండి ముల్లంగి దుంప తురుముతో తయారు చేసుకున్న రొయ్యల కర్రీ సింపుల్గా. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా, కాస్త ముద్ద కూరలో ఇలా రెడీ అయ్యింది. ముల్లంగి దుంప ఆకు రెండింటిని చిన్నగా కట్ చేసుకొని ఆ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు. అయినా సరే చిన్నపిల్లలు అయితే ఇంకా ఏరి తీస్తారు కదా ఆకులు, అందుకని ఈ విధంగా అండి ముల్లంగి దుంపని నేను ఉపయోగించుకున్నాను తురుము మాదిరిగా. ఇంకా మరి మీకు నచ్చినట్లయితే నా రెసిపీ ప్లీజ్ అండి అలా చూసి వదిలేకుండా మీ సమాధానాన్ని నా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారని ఆశిస్తూ please support me my channel please అండి. ఇంకా మీ సమాధానం తెలియజేస్తూ చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయలేరు నా ఛానల్ని ప్లీజ్.